నమస్తే వెల్కమ్ టు గుడ్ మార్నింగ్ మనం టీవీ ప్రధాన పత్రికలో వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం నాతో పాటు అర్లీస్ట్ కటా కార్తీక్ ఉన్నారు కటా కార్తిక్ గుడ్ మార్నింగ్ ఫస్ట్ మనం ఈనాడు చూద్దాం ఈనాడులో అరాచకాలను అంత ముందించగా రా కదలి రా ఈ నెల ఐదు నుంచి భారీ బహిరంగ సభలు హాజరు కానున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ నిలాఖరులోగా తీరేప జనసేన ఉమ్మడి మేనిఫెస్టో రేపటి నుంచి జయహో బీసీ ఇక ఇక్కడ మనం చూస్తున్నాం నేటి నుంచి నిజం గెలవాలి యాత్ర ఉత్తరాంధ్ర జిల్లాలో నారా భువనేశ్వరి యాత్ర ఉంది దానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం విజయనగరం అలాగే నాలుగున పార్తీపురం మండ్యం శ్రీకాకుళం అంటే ఉత్తరాంధ్రలో వరుసగా సభలు పెట్టారు నిజం గెలవాలి యాత్ర నారా భువనేశ్వర్ గారు చేస్తున్నారు ఇక్కడ మరొక వార్త చూస్తున్నాం చెరువుల్ని చెరిపేస్తున్నారు అధికారం ఉందని రెచ్చిపోతున్న వైకాపా నేతలు అభ్యర్థులతో బంతాట మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు అటు ఇటు గాల్లో మంత్రి అమర్నాథ్ టికెట్ ఆయన స్థానం మలసాల భరత్కు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తోంది తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఉషా వేణులకు వేరే స్థానాలు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎంపీలు భరత్ అలాగే మాధవి రంగయ్య గీత లోక్సభ అభ్యర్థులుగా భాగ్యలక్ష్మి శంకర్ నారాయణ ఈ వార్త కూడా మనకు కనిపిస్తోంది తర్వాత ముందుగా కట్టాకార్త మనం ఈ వార్త గురించి మాట్లాడుకుందాం ఈ నెల ఐదో తారీఖు నుంచి వరుసగా భారీ బహిరంగ సభలు ప్లాన్ చేశారు ఆ బహిరంగ సభలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎట్లా ఉండిపోతున్నాయి అంటే ఒకవైపు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంకోవైపు నారా భువనేశ్వరి ఇంకోవైపు నారా లోకేష్ మొత్తం కూడా రోడ్డు మీద జనంలోకి వెళ్ళాలని ఆలోచన చేసుకుంటున్నారు ఖచ్చితంగా గతంలో ఎటువంటి రాజకీయ అనుభవం నారా భువనేశ్వర్ గారు కూడా గతంలో చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు స్టార్ట్ చేసిన నిజం గెలవాలి యాత్ర అది ఆగిపోయి ఉంది కాబట్టి దాన్ని మన రీస్టార్ట్ కూడా చేయబోతున్నారు ఖచ్చితంగా నారాబాద్ ఫ్యామిలీ రోడ్ మీద పడ్డప్పుడు రోడ్డు మీద వచ్చినప్పుడు ఆ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా సో ఎలక్షన్ ప్రచారం అయితే వాళ్ళు మన నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సభ నుంచి స్టార్ట్ చేశారు అక్కడ నుంచి విరివిగా సభలు పెట్టాలని అనుకున్నా సరే మధ్యలో ఎందుకు కొద్ది గ్యాప్ వచ్చినట్టుంది మళ్ళీ సభలకు ప్లాన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రాజకీయ వేదికని రాజకీయ పొందికని చేసే ప్రయత్నం అయితే అది చేస్తుంది ఒక ఊపొచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కచ్చితంగా ఖచ్చితంగా ఓకే ఇంక దళితులుగా పుట్టడం మా నేరమా ఒక్కసారైనా పిలిచి మాట్లాడారా మంత్రులు రెడ్డి గారు చెప్పినట్లు చేశాం అంతే తప్ప మాకేమైనా అసలు అధికారం ఇచ్చారా ఓడిపోతున్నారంటూ నాకు ఓసీలను కొనసాగిస్తున్నారే సీఎం జగన్ నిలదీసిన పోతుల పోటీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఎట్లా చూడాలి ఈ వార్తని అంటే ఎస్ కరెక్టే ఇప్పుడు నిన్న ఇరవై ఏడు స్థానాలు ప్రకటిస్తే ఇరవై ఆరు ఇరవై ఇరవై నాలుగు మందిని మార్చి కదా దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి ఇప్పుడు పులివెందులు మార్పు తీసుకొస్తున్నారా పువేంద్ర సీట్ అని మారుతుందా మరి పులువేంద్ర కూడా వ్యతిరేకత ఉందంట ఎందుకంటే మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పువర్వేంద్ర టీడీపీకి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవును అయితే వ్యతిరేకత ఉన్న వాళ్ళు అందరూ అన్నారు కదా నా సీట్తో సహా వ్యతిరేకత ఎక్కడ ఉంటే అక్కడ మారుస్తానన్నారు కదా ఎమ్మెల్సీ మొత్తం చేస్తున్నారు కదా ఓకే మరి ఆయన కూడా వేరే అంతేగా మరి అంటే ఆయనకు రూల్ మిగతా వాళ్ళకి రూల్ అది పార్టీ అండి పార్టీ అధ్యక్షుడు కావచ్చు గాక

ముఖ్యమంత్రి సక్సెంట్ ఓకే పులివెందర్ ఎమ్మెల్యేగా ఫెయిల్యూర్ అని అక్కడ ప్రజలు చెప్తున్నారు మరి నిజమే అక్కడ నిజంగానే ఆయన పాస్ మార్కులు ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుకోండి పులివెందులో టీడీపీకి మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్యే ఎన్నికలు ఎందుకు ఎక్కువ ఓకే అంటే ఏదో కొలమాన ఉండాలి కదా సక్సెస్ అని చెప్పడానికి కొలమా ఆ కొలమానంలో చూసినప్పుడు గతంలో జరిగిన లాస్ట్ ఎన్నికను ఉదాహరణగా తీసుకుంటే లాస్ట్ ఎన్నికల్లో పులివెందులు వైసీపీ కోట ఒకప్పుడు కాంగ్రెస్ కోట రాజశేఖర రెడ్డి గారి కోట ఇప్పుడు జగన్ గారి కోట ఆ కోట టీడీపీ గ్రాడ్యుయేట్ అయ్యి ఎమ్మెల్సీ పులివెందులు అంటే వైసీపీ ఫ్యామిలీ మరి అక్కడ పరిస్థితుల్లో ఆయనకి ఎక్కువ ఓట్లు పడ్డాయి కదా టీడీపీకి ఎక్కువ ఓట్లు పడ్డాయి కదా ఓకే అంటే అది ఆ కొలమానంగా తీసుకున్న రూల్ని పులివెందులో కూడా అమలు చేయాలి జగన్ గారు కూడా వేరే నియోజకవర్గంలో వెళ్ళిపోవాలంటే ఆయన సీటు కూడా మార్చేయాలి సిస్టమ్ వ్యవస్థ ఇప్పుడు జగన్ గారు డిసైడ్ ఫ్యాక్టర్ కాదండి రాష్ట్ర కమిటీ డిసైడ్ ఫ్యాక్టర్ పొలిట్ బ్యూరో డిసైడ్ ఫ్యాక్టర్ ఒక కమిటీ ఉండాలి ఆ కమిటీ చర్చించి డిసిషన్ తీసుకోవాలి ఏ పార్టీ కూడా వ్యక్తి స్వామ్యంగా ఉంటానికి వీలేదు దురదృష్టం కోసం వ్యక్తి స్వామ్యంగా వ్యవస్థ నడుస్తున్నాయి ఓకే ప్రాంతీయ పార్టీలు అధ్యక్షుడు మెయిన్ కావచ్చు కాక నేను కాదనట్లేదు కానీ పార్టీలో ఒక వ్యక్తి ఆయన ఇస్తా ఇస్తారు అనుగుణంగా నడిచే పరిస్థితులు ఉండకూడదు ఓకే ఇది ప్రజాస్వామ్యం వ్యక్తి స్వామ్యం కాదు ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో వ్యక్తి స్వామ్యం ఉంటది కదా మీరు చెప్తున్నారు అది నడుస్తుంది అది బాధాకరం అందుకనే అలాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ఎంఎస్ బాబు లాంటి వాళ్ళు రూల్ మిగతా వాళ్ళకో రూల్ అని వ్యక్తికో రూల్ ఉండకూడదు పార్టీ ఒక సిస్టమ్ నమ్ముకున్నప్పుడు సిస్టమ్ అందరికీ ఒకటే ఉండాలి చెప్పడానికి బాగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు చెప్పింది వేదం ఏ పార్టీలో అయినా ఉండకూడదు ఇప్పుడు మన జగన్ గారి గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఇప్పుడు టీడీపీలో టీడీపీలో ఒకప్పుడు పొరటి బీరో చాలా బలంగా ఉండేది పొరటి బీరో నుంచే డిసిషన్స్ అన్ని వచ్చేవి ఆ ఆ సంస్కృత నిర్మాణ పార్టీ ఉండేది సరే అది కొంత లోపించింది లోకేష్ గారి పెత్తనం ఎక్కువైందని విమర్శలు కూడా వచ్చే ఒక టైంలో కానీ నేను ఏ పార్టీలో వచ్చినా తప్పే అంటాను ఏ నడుస్తుంది అంటారు మొత్తానికి అదే ఇప్పుడు నడుస్తుంది నడవకూడదు అంటారు అంతేగా సాక్షి చూద్దాం జనబలమే గీటు రాయి ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు ఎంపీ స్థానాలకు పార్టీ సమన్వయకర్తలను నియమించిన సీఎం జగన్ పదకొండు శాసనసభ స్థానాలకు సమన్వయకర్తలతో ఇప్పటికే తొలి జాబితా విడుదలైన విషయం తెలిసిందే మొత్తం ముప్పై ఐదు శాసనసభ మూడు లోక్సభ స్థానాలకు నూతన సమన్వయకర్తలు సామాజిక న్యాయం మహిళలు యువతకు పెద్దపీట గతంలో అగ్రవర్ణాలు కేటాయించిన ఏడు శాతం స్థానాల్లో తాజాగా ఐదు చోట్ల బీసీలు రెండు చోట్ల మైనార్టీలకు అవకాశం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయమే లక్ష్యంగా అవసరమైన చోట్ల మార్పులు గారు కూడా అదే చెప్పారు వన్ సెవెంటీ ఫైవ్ అనేది మళ్ళీ ఒకసారి ప్రాండి నూట డెబ్బై ఐదు మంది నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు నూట యాభై ఒక్క మంది వ్యతిరేకత ఉంది నూట డెబ్బై ఐదు ఇవ్వండి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది వాళ్ళు పనికిరారు ఈసారి ఎమ్మెల్యే లో కూడా పనికిరారు సగం డెబ్బై శాతం మంది పనికిరారు అని వైసీపీ చెప్తున్నారు నేను చెప్తుంది మాట కాదుగా ఇప్పుడు నిన్న ఇందాక ఇరవై ఏడు నుంచి ఇరవై నాలుగు మార్చాలంటే ఇరవై మంది ప్రకటించి ఇరవై నాలుగు మంది మార్చాలంటే తప్పు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పనికిరారు వైసీపీ చెప్తుంది పోయి సార్ మీరు గెలిపించినటువంటి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించినటువంటి నూట యాభై మంది ఎమ్మెల్యేలు డెబ్బై యాభై శాతం మంది పనికి రానటువంటి వాళ్ళే కాబట్టి వాళ్ళ పక్కన పెట్టి కొత్త మళ్ళీ గెలిపించండి నూట డెబ్బై ఇప్పుడు ఎవరైతే అంటే వాళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను గెలవలేకపోవడానికి కారణం ఏంటంటే ప్రజల్లో మంచి పేరు సంపాదించలేదు ప్రభుత్వానికి మంచి ఉంది జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు ఉంది ఆయన అందిస్తున్న సంక్షేమం పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు కానీ ఆ నియోజకవర్గంలో తిరిగే ఎమ్మెల్యే మంచోడు కాదు ఇది అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు ఎమ్మెల్యే పార్టీగా ఎవరు చేస్తాడు ప్రజలకు అందుబాటులో ఉంటాడని జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు గెలిపించారు ప్రజలు కూడా కానీ వాళ్ళు నిరూపించుకోలేదు అందుకే మారుస్తున్నాం అసలు ప్రభుత్వం అంటే ఏంటి ప్రభుత్వం అంటే ఏంటి ఎమ్మెల్యేలు భాగస్వామితో కూడిన వ్యవస్థ ఎమ్మెల్యేలు అందరమే వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రభుత్వం బాగున్నట్టు అట్ అవుతుంది అసలు ఎంతమంది ఎమ్మెల్యేలు పనికిరాలని నువ్వు డిసైడ్ అనుకున్నప్పుడు ఆ ప్రభుత్వం గొప్ప ఉన్నాడండి అక్కడ సంక్షేమ ఈ మాట వద్దాం సరే ఇక్కడికైనా వద్దాం ఎమ్మెల్యే నా మాత్రం ఎమ్మెల్యే నా మాత్రం చేసింది అసలు ఎమ్మెల్యేకి ఉన్న అధికారాలు ఉన్నాయి అధికారాలు లేకుండా చేసింది మళ్ళీ ఈయనే ఎక్కడ చూసినా మళ్ళీ మీదకే వస్తుంది ఏ కోనను చూసినా మొత్తం సమాధానం చెప్పాల్సింది జగన్ గారే ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఒకటి ఉందండి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు కింద వాలంటీర్ ఉన్నాడు జగన్ గారు వాలంటీర్ లబ్ధిదారు మనకి మన ఆర్కే గారు ప్రెస్ మీట్ నేను నిజవర్ కానీ పన్నెండు వందల కోట్ రూపాయలు నిద్ర అడిగాను నేను చిన్న వ్యక్తిని కానీ నారా లోకేష్ గానీ ఓడిచ్చిన వ్యక్తిని మంగళగిరి అభివృద్ధి చేసుకోపోతే నా పరుగు వ్యక్తి పన్నెండు వందల కోట్ల రూపాయలు అడిగితే నాకు నూట ఇరవై కోట్లు ఇచ్చారు అదిగో నిధులు ఇదిగో నిధులు అన్నారు కానీ నేను సొంత డబ్బులు ఎనిమిది కోట్లు పెడితే ఎనిమిది కోట్ కూడా ఇవ్వలేదు అది కదా ఆయన చెప్పింది అవును ఒక ఎమ్మెల్యే ఆవేదన జగన్ గారి దగ్గరగా ఉండే వ్యక్తి ఆవేదన ఆయన టీడీపీ జనసేనతో పోయే వ్యక్తి కాదు వాళ్ళతో ఆలోచి వ్యక్తి కాదు జగన్ గారితో అంతగా అటాచ్మెంట్ లేని వాళ్ళు కామెంట్ చేస్తే ఇప్పుడు మీరు నేను కామెంట్ చేయడం వేరు జనసేన టీడీపీ కామెంట్ ఎమ్మెల్యేగా వైసీపీ ఎమ్మెల్యేనే జగన్ గారితో అంత లేని ఎమ్మెల్యే అయితే మనం ఆలోచన అరే ఏదో ఉందిరే బాబు మతలబని జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి తర్వాత చంద్రబాబు గారికి వ్యతిరేకంగా జగన్ ఎట్లా చెప్తే అట్లా విని కేసులేసినటువంటి వ్యక్తి ఈ రకమైన కామెంట్ చేయడం అనేది అవును వైసీపీకి కొంత మోరల్ గా చాలా డిస్టర్బ్ చేసినటువంటి విషయంగా చెప్పాలి కూడా డొక్క మానకవర్ ప్రసాద్ గారు ఒక ఎమ్మెల్సీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ వైసీపీకి ఆయన ఏం మాట్లాడారు నాకు జగన్ గారు అపాయింట్మెంట్ అన్నారు ఇప్పుడు అది నేను జగన్ గారు అపాయింట్మెంట్ అంటే నీకెందుకు ఇవ్వాలా అని చెప్పొచ్చు ఇక్కడ ఎమ్మెల్సీ జగన్ గారు అపాయింట్మెంట్ దొరకట్లేదు అంటే ఏం విలువ ఉందో వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత లేక పాజిటివ్ ఎట్టుంటే జనంలో ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కలవడు అభివృద్ధి రావు చిన్న చిన్న సమస్యలు నాకు ఒక సిమిలారిటీ కనిపిస్తుంది కేసీఆర్ గారిని కలవటానికి ఎంత ఇబ్బంది అయితే ఉందో మన గతంలో తెలంగాణ ఎలక్షన్ టైంలో మనం మాట్లాడుకుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి కూడా సేమ్ అదే రకమైన ఇబ్బంది అక్కడ ఒక అడ్డు కూడా కనిపిస్తుంది సజ్జలు గారు వచ్చి ఇంకెవరన్నా వాళ్ళు వాళ్ళే చర్చలు జరుపుతారంట నేరుగా ముఖ్యమంత్రి గారిని కలవడానికి అవకాశమే లేదు అని చెప్తున్నారు ఎందుకు గాజీ బొమ్మ లేక ముఖ్యమంత్రి ఎదుర్కొన్నారు ఆ గాజిడోరు తెరవబదుపలి పోవబడదు మాట్లాడబడదు ముఖ్యమంత్రి ఏమన్నా ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎవరండి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నటువంటి ఒక ప్రతినిధి స్వామి సూత్రం ప్రకారం అంతా మా ముఖ్యమంత్రి పాలనలో ఉండాలి అని చెప్పేసి మెజార్టీ ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే అయినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి మరి ఎమ్మెల్యే కలవలేకపోతే ఎమ్మెల్యే ప్రజలకు ఏం సమాధానం చెప్తారు వాళ్ళ వ్యతిరేకత రాక పాజిటివ్ అనేసి ఎందుకు వస్తుంది ఈ మొత్తం వ్యతిరేకతకి జగన్ గారు సమాధానం చెప్పుకోవాలి ఇప్పుడు ఇంత వ్యతిరేకత ఉంది ఇలా అనుకుంటున్నారని చెప్పి ముఖ్యమంత్రి వరకు వార్తలు తీసుకెళ్ళలేదు ఉన్నటువంటి వ్యక్తులు అంటే అది ఏం ఆలోచనో మరి ఏందో నాకు అర్థం కావట్లేదు అంటే దీంట్లో ఒకటి ఉంది ఇది ఒక రాచరికం నేను ఒక రాజు నా రాజుని కలవటం అంటే అంత ఈజీ కాదు నా ఉంటది ఒకటే సంతోషంగా ఉన్నారు ఈ మధ్యలో నా మాత్రం అంటే నేను నేను మాత్రమే అనేటువంటి ఒక కాదు అహంకారంతోనే కేసీఆర్ గారు ఓడిపోయారు అని చెప్పి ప్రచారం జరుగుతోంది అదే రిపీట్ అవుతుంది ఇక్కడే ఇదే ఇది మారకపోతే అదే రిపీట్ అవుద్దాం ఆంధ్రజ్యోతి చూద్దాం కార్తి మార్పులు మంటలు ఇరవై నాలుగు మంది వైసీపీ సిట్టింగ్ అవుట్ మంత్రి గుడివాడ పై జగన్ వేటు ఎంపీ గోరెట్ల మధాకం వండి చేయి అంటే మొదటి నుంచి చెప్తున్నాను గుడి అమ్మ పొద్దున్న పొద్దున జగన్ గారి తప్పుడు ప్రెస్ మీట్ పెట్టే వ్యక్తి పవన్ కళ్యాణ్ ని తిట్టగలిగిన వ్యక్తి అంబటి రాంబాబు అంతే పేరు నానే అంతే తర్వాత మన రోజా గారు అంతే చంద్రబాబు నాయుడు గారు మన దీని మీద ఒంటి కాల మీద వ్యక్తులు వీళ్ళంతా జగన్ గారికి గట్టి ఫాలోవర్స్ గోరకంగా చూసినప్పుడు అసలు మొట్టమొదటిసారి జగన్ గారు అధికారంలో రెండు వేల పంతొమ్మిది రాగానే హోం మంత్రిగా రోజా గారు ఉంటారు లేదు ఒక మంత్రిగా అంబటి రాంబాబు గారు ఉంటారు అందుకే ఇదిగా ఎక్స్పెక్ట్ చేసింది చాలా మంది ఆర్కే గారు ఒక మంత్రిగా ఉంటారు ఇదంతా కోర్ టీమ్ జగన్ గారి తరపున ఫైర్ చేసినటువంటి వ్యక్తులు కానీ వీళ్ళంతా పక్క పోయారు ఎవరో ముందుకొచ్చారు వచ్చారు ఫస్ట్ మంత్రి వర్గం ఇస్తారు మంత్రి వర్గం ఇస్తారు ఫస్ట్ టైం మంత్రి అయిన మంత్రులు అయిన అధికారంలోకి వచ్చింది అవును ఫస్ట్ టైం ఇప్పుడు వాళ్ళకి టికెట్స్ కూడా లేని పరిస్థితి అంబర్ రాబాబు తీసిపోయి అవును వేస్తారంట రోజా గారు టికెట్ ఇవ్వరంట గుడివాడ అమ్మర్నాథ్ టికెట్ ఇవ్వరు సిట్టింగ్ లో అని చెప్పి వచ్చింది న్యూస్ ఏది ఓకే చూడాలి అది అయితే చివరి దాకా చెప్పలేము అంటే ఈ మధ్య కాలంలో బాగా వ్యతిరేకత వచ్చిన తర్వాత ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత జరగచ్చు రేపే కాంగ్రెస్ లోకి రాహుల్ కలిగే సమక్షంలో చేరనున్న శర్మిల పార్టీ ముఖ్యలతో భేటీ కాంగ్రెస్ లో చేరికపై స్పష్టత తనకు ఏ సిసిలో చోటు ఏపీ బాధ్యతలు ఇస్తారని వెల్లడి తెలంగాణలో మేము పోటీ చేయనందునే మేము పోటీ చేయనందునే కాంగ్రెస్ అధికారం మా త్యాగానికి విలువచ్చి కాంగ్రెస్ లో చేయాలని ఆహ్వానం ఆ పార్టీతో పనిచేయాలని ఇదివరకు నిర్ణయించాం ఎడుపులపై వైయస్సార్ షర్మిల వెళ్లడి వైఎస్సార్ సమాధి వద్ద కొడుకు పెళ్లి పత్రిక ఉంచి ఆశీర్వాదం తీసుకున్న షర్మిల రేపే కాంగ్రెస్ లో జాయిన్ అయిపోతున్నారు గా బ్రేకింగ్ చేసి షర్మిల కాంగ్రెస్ లోకి వెళ్లిపోతున్నారని చెప్తున్నాము జనవరి మొదటి వారంలోనేది జరుగుతుందని మొదటి బ్రేక్ చేసింది మనమే ఇప్పుడు అదే జరుగుతోంది గారు కాంగ్రెస్ జాయిన్ అయిపోతున్నారు ఏంటి నెక్స్ట్ ఎట్లా ఖచ్చితంగా అంటే అవి ఏపీ బాధ్యతలు చూడబోతున్నారు ఏపీ బాధ్యత అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఇప్పుడు వైసీపీలో అసంతృప్త బ్యాచ్ టికెట్ రాని బాధ్యత షర్మిలా గారు వైపు వచ్చే అవకాశం ఉంది దీంట్లో లాజిక్ ఉంది అక్కడ కాంగ్రెస్ పార్టీ అంత షర్మిలా గారు వచ్చినంత మాత్రం ఊపి వస్తానని కాదు ఇండిపెండెంట్ గా పోటీ చేయడం కంటే కాంగ్రెస్ పోటీ చేయడం బెటర్ ఎందుకంటే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఎక్కడో లోపల ఉంటుంది పేరు ఒక జాతీయ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకుని పోటీ చేయాలి మొదటి ఉంటుంది ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉంది తెలంగాణ మొన్న జరిగిన ఎన్నికల్లో అక్కడ నుంచి జరగ వెంకట్రావు గారు కుమార్ మాజీ ముఖ్యమంత్రి కుమారు జరగ వెంకట్రావు గారు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేశారు గెలిసినంత పని చేశారు ఓడిపోయారు మంచి ఓట్ బ్యాంకు వచ్చింది అంత ముందు రామగుండంలో మనం అప్పుడు బీఆర్ఎస్ లో తర్వాత అప్పుడు పార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేశారు పార్టీ అనేది కూడా తెలియదు కాకపోతే ఏంటంటే ఒక కామన్ గుర్తుంది మొదటి లో మొదటి పది మందిలోనే పేరు దానికోసం అని చెప్పేసి ఒక పార్టీ నుంచి పోటీ చేస్తారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో జాతీయ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి నాలుగు ఐదు పేరు ఉండే అవకాశం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ఒక జాతీయ పార్టీ నుంచి పోటీ చేయాలనే కారణంతో కాకపోయినా రేపు కాంగ్రెస్ అవకాశం ఉంటది కాబట్టి ఇప్పుడు ఆమె ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతలతో సమావేశమై పార్టీని విలీనం చేసి చేరిన తర్వాత నేరుగా విజయవాడ వస్తారు విజయవాడ వచ్చిన వెంటనే ఆళ్ల రామకృష్ణారెడ్డి తన అనుషులతో సహా ఆయన జాయిన్ అయ్యే అవకాశం ఉందని ఒక వార్త ఆర్కే ఆర్కే జాయినింగ్ జాయినింగ్ కూడా మనమే ముందు చెప్పాం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సీక్రెట్ మీటింగ్ జరిగింది ఆర్కే గారు పాతసార్థి గారు పాల్గొన్నారు భేటీలో వాళ్ళు షర్మినా గారిని రామని ఆహ్వానించారు అక్కడే ఆ మైండ్ సెట్ మార్చుకుంది కార్తిక మనం ఆ న్యూస్ వేసిన తర్వాత వెంటనే ఆ నెక్స్ట్ డే నేను షర్మిలతో వెంట నడుస్తానని చెప్పి ప్రొఫెషల్ గ చెప్పారు అయితే ఇక్కడ మనం ఇక్కడ చర్చించుకోవాల్సింది మా తెలంగాణలో మేము పోటీ చేయనందునే కాంగ్రెస్ కి అధికారం వచ్చింది ముప్పై ఒక్క స్థానాల్లో మేము పోటీ పెట్టకపోవడం వల్లే చేయకపోవటం ఐ థింక్ అంటే కాంగ్రెస్ పార్టీ కారణం అని ఎంత కొంత మద్దతు ఎంత కొంత ప్రభావం చూపించింది కానీ నేను నేను చూడడం వల్ల మాత్రమే పోటీ చేయకపోవడం అనేది ఒక బిగ్ జోక్ అవుతుంది ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ జరిగిన యుద్ధంలో వేరే పార్టీని జనం చూడలేదు ఇప్పుడు సిపిఎం పార్టీ విడిగా పోటీ చేసింది ఆ పార్టీకి వచ్చిన ఓట్ బ్యాంక్ ఎంత పోటీ చేయడంలో ఓట్లు చేయకుండా అదే ఓట్లు చేయడానికి ప్రజలు ఒక్కటే డిసైడ్ కేసీఆర్ ఓడించాలి కేసీఆర్ ఓడించాలి అంటే ఏ పార్టీ రైట్ ఒక జరిగింది హైదరాబాద్ టౌన్ లో జరిగింది బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ అడ్వాంటేజ్ జరిగింది ఇంకొకటి అన్న మేనల్లుడి పెళ్లికి కొడుకు వివాహానికి జగన్ ను ఆహ్వానించబోతున్న వైయస్ షర్మిల నేడు తాడేపల్లిలో భేటీ ఆ వెంటనే గన్నవరం నుంచి ఢిల్లీకి వెళ్తున్న షర్మిల అన్నకి చెప్పబైతే ఉండేది నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అదే ఇంట్రెస్టింగ్ అవుతున్నాను గొడవలు ఫ్యామిలీ కదా అన్న ఎంత అన్న కదా తన చాలా ఈ విషయంలో ఒప్పుకోవాలి తనకు చాలా ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులకు పర్సనల్ భేటీగా మాత్రం చాలా కమిటెడ్ గా వాస్తవానికి జగన్ గారితో ఫైట్ చేయడానికి సినిమా గారికి ఇష్టం లేదు కానీ ఆ పరిస్థితి తెప్పించింది జగన్ గారే వాస్తవంగా విజయం గారు చెప్పిన తర్వాత ఒక మాట విని కుటుంబ పెద్దల మాట విని ఏపీ రాజకీయాల్లో పోతే అన్న మీద ఫైట్ చేయాల్సి వచ్చిందని ఆమె తెలంగాణ పెట్టుకున్నారు ఓకే కానీ ఆయన గెలుపుతూనే ఉన్నారు చర్మ గారిని ఆమె సెక్యూరిటీ తగ్గించే విషయంలో కానీ రకరకాల రాష్ట్ర వివాదాలు కానీ ఆయన ఆయన ఇబ్బంది పెడుతూనే ఉన్నారు సత్య గారు కామెంట్స్ ఓపెన్ గా చూస్తాం ప్రెస్ మీట్ ఆమెకే మాకు రావద్దు కుటుంబం అదే మన సీక్రెట్ భేటీ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆర్కే గారి మొదటి చెప్పాం మనకే తెలిసినప్పుడు జగన్ గారు తెలియదని కాదు సీక్రెట్ భేటీకి వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు అనుకున్నప్పుడు అమ్మా ఇబ్బంది వస్తే అనుకున్నాడు అక్కడ అక్కడ నుంచి రాయబారం సరే అది ఓకే ఇప్పుడు పెళ్లి పత్రిక ఇచ్చి పెళ్లికి పెళ్లికి రావాలన్నా అని చెప్పి వచ్చేస్తారా లేకపోతే ఈ డిస్కషన్స్ కూడా జరిగే ఛాన్స్ ఉందంటారా పక్కకి పిలిచి జగన్ గారు ట్రై చేస్తారు జగన్ గారు లేదంటే భారతి గారు ఇలా ముగ్గురు ఒక సీక్రెట్ భేటీ చేసి భారతీ గారు ముందు పెడితే అసలు అసలు భారతీ గారే కారణం అని గోడవారికి చాలా ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు భారతీ గారు కుటుంబ సభ్యుల వల్లే షర్మిలా గారు గాని సునీత గాని హట్టు ఎవరు మన భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి వేదవాళ్ళే గారు మొత్తం కుటుంబంలో సమస్యలన్నీ ఒక్క కడప ఎంపీ స్థానం సృష్టించిన గందరగోళం ఇదంతా అది కాస్త రాజకీయ కాదు కడప ఎంపీ స్థానం చుట్టూ తిరిగాయి పార్టీలో జాయిన్ అయిపోవడానికి ఫిక్స్ అయిపోయారు అన్న మీద ఇక యుద్ధం చేయడమే తరువై అన్నట్లుగా కనిపిస్తుంది మనకి సీన్ చూస్తుంటే ఆ యుద్ధం కోసం చర్చ జరిగే అవకాశం ఉందని చూడాలి చూడాలి చూద్దాం